Good morning sirs and madams. మేము ఎంచుకున్న project nimble witted life line helmet, అంటే తెలివైన చురుకైన హెల్మెట్ అని అర్థం. ఎంతో విలువైన మన ప్రాణాన్ని రక్షించుకోవడం మన ప్రథమ కర్తవ్యం. ప్రాణం నిబిడీకృతమైన ప్రధాన కేంద్రం మెదడు. పూర్వకాలం నుండి చారిత్రాత్మక యుద్ధాలన్నింటిలోనూ హెల్మెట్ వాడకం మనకు సుపరిచితం. నేటి యుగంలో ప్రయాణాల్లో హెల్మెట్ వాడకం తప్పనిసరైంది. కానీ ఎన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా, రుసుము చెల్లించమన్నా, ఆ ప్రమాద హెచ్చరికలు చేస్తున్నా ప్రజల్లో ఇంకా నిర్లక్ష్య ధోరణి కనిపిస్తూనే ఉంది. ప్రమాదం జరిగితే మొట్టమొదట దెబ్బతినే శరీర భాగం తల. పుర్రెలో ఇమిడి ఉంటూ మన చలనాలను నియంత్రించే కేంద్ర నాడీ వ్యవస్థ దెబ్బతిని క్షణాల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఈ విధమైన ప్రమాదాల నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి హెల్మెట్ వాడాలి అనే ఆలోచన 1914లోనే డాక్టర్ ఎరిక్ గార్డర్ అనే ఒక బ్రిటిష్ ఫిజిషియన్ కు వచ్చింది. మేము ఈ ప్రాజెక్ట్ ను ఎన్నుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే, మా గ్రామానికి దగ్గరలో ఉన్న పాఠశాలలో పనిచేయుచున్న సిఆర్పి రమేష్ సార్ హెల్మెట్ లేకుండా వెహికల్ డ్రైవ్ చేస్తూ ఒక చిన్న ప్రమాదం జరిగింది. తలకు బలమైన గాయం తగిలి సంవత్సరమైనా కోలుకోలేదు. మతిమరుపు రావడం కూడా జరిగింది. ఈ విధమైన ప్రమాదాలు జరగకుండా ఈ యొక్క మా హెల్మెట్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మేము ఈ హెల్మెట్ ను తయారు చేయడానికి ఉపయోగించిన పరికరాలు Arduino Uno board, RF transmitter and receiver, 2 channel relay board, 9V battery, Bluetooth module, alcohol sensor, vibration sensor, bump sensor. మేము మా వెహికల్ కు ట్రై చేసి చూసాము. నేను ఇప్పుడు వెహికల్ స్టార్ట్ చేస్తున్నాను, కానీ స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు హెల్మెట్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వెహికల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను హెల్మెట్ తీసేస్తున్నాను. వెహికల్ ఆఫ్ అయింది. ఆల్కహాల్ ను స్ప్రే చేస్తున్నాను. అయినా కూడా వెహికల్ స్టార్ట్ కాదు. వెహికల్ స్టార్ట్ కాదు. ఒకవేళ ఈ వెహికల్ యాక్సిడెంట్ కు గురైతే, నా మొబైల్లో ప్లే స్టోర్ నుండి బ్లూటూత్ టెర్మినల్ యాప్ ను డౌన్లోడ్ చేసి HC05 ను పేర్ చేస్తే స్క్రీన్ రావడం జరుగుతుంది. నేను ఇప్పుడు యాక్సిడెంట్ అయినట్టుగా చూపలేను కాబట్టి హెల్మెట్ ను షేక్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం స్క్రీన్ మీద యాక్సిడెంట్ అయినప్పుడు హెల్మెట్ షేక్ చేసినప్పుడు వచ్చిన మెసేజ్ ఇది. I have met with accident to the way, please help me immediately అని మనకు మెసేజ్ రావటం మనం గమనించవచ్చు. ఇలాంటి ప్రమాదమైన ప్రమాదాలు జరగకుండా ఈ యొక్క మా హెల్మెట్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. మనల్ని నమ్ముకున్న వారిని, మనం నమ్ముకున్న వారిని సంతోషంగా పెట్టాలి అనే అవగాహన ఉంటే జీవితం ఎంతో ఆనందదాయకం అవుతుంది. Even the smallest animal knows how important a helmet is, like tortoise. Thank you sirs and madams.